వేదిక మీద ఉన్న పెద్దలు, దీనికి విచ్చేసినటువంటి పెద్దలు, మిత్రులందరికీ ఉద్యమాభినందనలు. జై భీమ్, లాల్ సలాం. మిత్రులారా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బయోగ్రఫీ గురించి ఒక పుస్తకం రిలీజ్ కాబోతుంది, తప్పకుండా రావాలి అన్నప్పుడు తప్పకుండా వస్తామని మాటిచ్చాము. ఎందుకంటే వీళ్ళు సామాజిక విప్లవకారులు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే, వీళ్ళందరూ సమాజ హితం కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి వాళ్ళు. సరే, బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఇప్పటిదాకా పిఎస్ఎన్ మూర్తి గారు, అధ్యక్షులు అందరూ కూడా చాలా విషయాల్ని ప్రస్తావించారు. వీటి గురించి మళ్ళీ మనం ఇప్పుడు రిపీట్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఈ దేశంలో ఎవరైతే అణగారినటువంటి వర్గాలు ఉన్నారో, ఎవరైతే పీడితులు ఉన్నారో, ఎవరైతే వివక్షతలకు అసమానతలకు గురిగాబడుతున్నారో, ఎవరైతే ఊరికి ఆవల వెలివేయబడ్డట్టుగా ఉన్నారో, ఇటువంటి వారందరికీ ఒక ప్రతినిధిగా మన భారతదేశ రాజ్యాంగాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా మనం అంబేద్కర్ని చూస్తాం. ఏ ఒక్కరో మా వాళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు అని అనుకోవడం చాలా తప్పు. ఎవరి వాళ్ళు ఏ ఒక్కరి వాళ్ళు కాదు, తను అందరి వాడు, అందరికీ సంబంధించినటువంటి వ్యక్తి. ఇవాళ ఎవరెవరమైతే పీడితులుగా ఉన్నామో, ఎవరెవరమైతే దోపిడికి గురిగాబడుతున్నామో, ఎవరెవరమైతే అణగారినటువంటి వర్గాలుగా ఇవాళ దేశంలోనూ రాష్ట్రాల్లోనూ కొనసాగుతున్నామో వాళ్ళందరము ఒకతాటి మీదికి రావాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఇవాళ ఉన్నది. ఎందుకంటే ఒకవైపున అణిచేస్తున్నటువంటి వర్గాలన్నీ కూడా ఒకరుగా అవుతున్నారు. వాళ్ళు ఎవరో ఇంతకుముందు చెప్పారు, మతతత్వవాదులు, మనువాదులు అనేటువంటిది. మరి మనం ఎక్కడున్నాం? మనమేం చేస్తున్నాం? మనమే ఆలోచిస్తున్నాం? మన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి? మన వాళ్ళందరినీ ఒకతాటి మీదకి తీసుకురావడానికి మనం ప్రయత్నం చేస్తున్నామా అనేటువంటిది ఖచ్చితంగా రివ్యూ చేసుకోవాల్సినటువంటి అవసరమైతే ఉన్నదని నా భావన. ఎందుకంటే అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యగా ఇంతకుముందే ఒక సందేశ రూపంలో ఒక పాటను మేము ముందు పాడాం అరుణోదయ నుండి. ఇప్పుడు ఇంతకుముందు అధ్యక్షుల వారు చెప్పారు, 50 ఏళ్ల ప్రస్థానంలో అరుణోదయ ఈ అణగారినటువంటి వర్గాల అందరికీ కూడా ప్రతినిధులంగా మేము వాళ్ళ పక్షాన నిలబడి పాటై మాటై ఆటై వాళ్ళ కోసం కృషి చేస్తున్నటువంటి సంస్థగా అరుణోదయ 50 వసంతాల మహాసభల్ని జరుపుకున్న రెండో రోజున ఈరోజు ఇక్కడ ఈ పుస్తకావిష్కరణ జరుగుతుంది. అందుకోసమే మిత్రులారా, ఎక్కువసేపు నేనేం మాట్లాడను, కానీ ఈ విషయాలన్నీ మనం ఖచ్చితంగా ఎవరికి వాళ్ళంగా, ఇప్పుడు గుడులు కట్టి ఆ గుడి మెట్ల మీద బిచ్చగాళ్ళని చేస్తారో, బడులు కట్టి లైబ్రరీలను మన ముందుకు తీసుకొచ్చి జ్ఞానవంతులను చేస్తారో అనేటువంటి విషయాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా స్పష్టంగా చెప్పారు. అందుకోసం ఈ దిశగా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడు చాలాసార్లు మేము అంబేద్కర్ విగ్రహావిష్కరణలకు పోయినప్పుడు అక్కడ ఇన్ని అగరొత్తులు పెడతా ఉంటారు, కొబ్బరికాయలు తీసుకొచ్చి కొడతా ఉంటారు. అరే దీనికి ఎందుకయ్యా, గౌరవించాలి, పూజించడం అనేది కాదు. గౌరవం అనేటువంటిది మనము చాలా మదిలో పదిలంగా దాచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి వ్యతిరేకంగానే తను కదా కొట్లాడింది, ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి కూడా మేము చాలాసార్లు మాట్లాడడం కూడా జరిగింది. అందుకోసమే మిత్రులారా, ఏది ఏమైనా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే మన హక్కులు మనకు కావాలని ఎవరి కోసమైతే అహర్నిశలు తప్పించినటువంటి వ్యక్తిగా ఉన్నారో దానికోసం మాత్రమే మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి మీ అందరికీ కూడా సవినయంగా తెలియచేసుకుంటూ, ఇది మహరు జాతి పల్లె, ఇది కరుణ గల్ల పల్లె, మహరు జాతి పల్లె ఇది కరుణ గల్ల భలే, మహరు జాతి పల్లె ఇది కరుణ గల్ల పల్లె, మహరు
తల్లే,
మహరు జాతి పల్లె ఇది కరుణగల్ల పల్లె.
జాతి ఏ బాబా సాహెబు నందించిన ఆత్మగల్ల తల్లే, మహరు జాతి ఇది
మహరు జాతి పల్లె ఇది కరుణగల్ల తల్లే. మహరు జాతి పల్లె ఇది కరుణగల్ల పల్లె.
నీ జాతి అంటరానిదంటే ఎంత బాధపడితివో, జాతి
నీ జాతి అంటరానిదంటే ఎంత బాధపడితివో,
నువ్వు బడిలోకి రావద్దంటే బయట చదువుకుంటివో,
నువ్వు బడిలోకి రావద్దంటే బయట చదువుకుంటివో.
నీ చిన్ని చిన్ని మనసు నిండా ఎన్ని చింతలుండెనో,
నీ చిన్ని చిన్ని మనసు నిండా ఎన్ని చింతలుండెనో.
అవన్నీ కలే పోసుకొని మహాజ్ఞాని వైతివో.
మహరు జాతి పల్లె ఇది కరుణగల్ల పల్లె. మహరు జాతి పల్లె ఇది కరుణగల్ల పల్లె.
నువ్వు గుడిలోకి రావద్దంటే గుంపుతోటి వస్తివో,
బాబాసాహెబ్ నువ్వు గుడిలోకి రావద్దంటే గుంపుతోటి వస్తివో.
ఓ కలారాం గుడి గంటలు గణగణ మోగిస్తివో,
కలారాం గుడి గంటలు గనగన మోగిస్తివో.
మహదు చెరువు నీళ్లలోకి మహరుల నడిపిస్తివో,
మహదు చెరువు నీళ్ళలోకి మహరుల నడిపిస్తివో.
రత్నగిరి జిల్లను అది భారత రత్న కిల్లను, మహరు జాతి
మహరు జాతి పల్లె ఇది కరుణగల్ల పల్లె మహరు జాతి పల్లె ఇది కరుణగల్ల పల్లె. బాబాసాహెబు అందించిన ఆత్మగల్ల పల్లె మహరు జాతి పల్లె ఇది కరుణగల్ల పల్లె. మహరు జాతి పల్లె ఇది కరుణగల్ల పల్లె.
ఏ కుల వ్యవస్థ అంతరాల దొంతరయని అంటివో,
కుల వ్యవస్థ అంతరాల దొంతరయని అంటివో,
ఆ శ్రామికుల విభజనిదని నిర్వచించి చెప్తివో,
శ్రామికుల విభజనిదని నిర్వచించి చెప్తివో,
సహోదరామతమేదని అన్వేషణ చేస్తివో,
సహోదర మతమేదని అన్వేషణ చేస్తివో,
నాగపూర్లో దీక్ష భూని బౌద్ధంలో చేస్తివో.
మహరు జాతి పల్లె ఇది కరుణగల్ల పల్లె. మహరు జాతి పల్లె ఇది కరుణగల్ల పల్లె. ఓ బాబా సాహెబు నందించిన ఆత్మగల్ల పల్లె. మహరు జాతి పల్లె ఇది కరుణగల్ల పల్లె. మహరు జాతి పల్లె ఇది కరుణగల్ల పల్లె.
ఏ చిన్న రాష్ట్రాలతోని అభివృద్ధని అంటివో,
చిన్న రాష్ట్రాలతోని అభివృద్ధని అంటివో,
స్టేట్ సోషలిజం అంటూ రాజ్యాంగం రాస్తివో,
స్టేటు సోషలిజం అంటూ రాజ్యాంగం రాస్తివో,
ఆ రాజ్యాధికారం కై దళితుల నడిపిస్తివో,
రాజ్యాధికారం కై దళితుల నడిపిస్తివో,
జాతి కొరకు గాంధీనైన ఎదురొడ్డిన నేతవో.
మహరు జాతి పల్లె ఇది కరుణగల్ల పల్లె. మహరు జాతి పల్లె ఇది కరుణగల్ల పల్లె.
న్యాయశాఖ మంత్రి పదవి గడ్డి పోసలాయనో,
న్యాయశాఖ మంత్రి పదవి గడ్డి పోచలాయనో,
ఆ దాదరు ఆ రాజగృహ దర్బారైపోయెనో,
దాదరు ఆ రాజగృహ దర్బారైపోయెనో,
ఆ చైత్య భూమి ఒడిలో నీవు దీర్ఘ నిద్రపోయినా,
చైత్య భూమి ఒడిలో నీవు దీర్ఘ నిద్రపోయినా,
ఆ కుల నిర్మూలన అరే
కుల నిర్మూలన శక్తిగా ఆరకత్తెక్కిస్తివో. మహరు జాతి పల్లె ఇది కరుణగల్ల పల్లె. మహరు జాతి పల్లె ఇది కరుణగల్ల పల్లె. మా బాబా సాహెబు నందించిన ఆత్మగల్ల పల్లె. మహరు జాతి పల్లె ఇది కరుణగల్ల పల్లె. మహరు జాతి పల్లె ఇది కరుణగల్ల పల్లె.
అరే మనువు నుండి మార్క్స్ దాకా అన్ని చదువుకుంటివో,
మనువు నుండి మార్క్సు దాకా అన్ని చదువుకుంటివో,
ఆ గౌతముడు పూలే కబీర్ గురుతుల్యులంటివో,
గౌతముడు పూలే కబీరు గురుతుల్యుడంటివో,
ఆ సామాజిక న్యాయం ఒకటి సాధించాలంటివో,
సామాజిక న్యాయము సాధించాలంటివో,
అంతరాలు తొలుగు వరకు సదా వెలుగుతుంటవో, అంటరాని వాడే మన వెంటరాని వాడులే,
అంటరాని వాడే మన వెంటరాని వాడులే,
అంటరాని వాడే మన వెంటరాని వాడులే,
అంటరాని వాడే మన వెంటరాని వాడులే.
ఏ కులము లేని వాడ
అది మానవత్వ జాడలే, కులము లేని వాడ అది మానవత్వ జాడలే, కులము లేని వాడ అది మానవత్వ జాడలే.
జై భీమ్, లాల్ సలాం. Thank you.